నాకే ఇట్లుంటే మన పాపకి ఎట్లుండాలనే.
అది ఇప్పుడు కడుపుతోటి ఉంది కదా, కడుపుతోటి ఉంటే ఎట్లా ఉడకపోతుందని కూలర్ తీసుకుపోయినా. ఇప్పుడు బెడ్ కావాలంట.
మళ్ళీ ఇదేందిరా?
ఆ బెడ్ మంచి లేదంట, అందుకే ఇది తీసుకోవచ్చు.
కొన్నవారా ఇల్లు బిక్కపోయి ఆడ పెట్టి మరి, కొన్నవారా ఇల్లు బిక్కపోయి ఆడ పెట్టి మరి.
ఫ్యామిలీ మెంబర్స్ని అడుగు, సరేనా? ఇప్పుడు ప్రెగ్నెంట్ టైంలో ఎవరైనా కానీ తినబుద్ధి అయింది తింటారు కదా, మీరైనా తిన్నారా తినలేరా చెప్పుర్రి.
మేము ఎప్పుడు కూడా వీడియోస్ కోసం మా క్యారెక్టర్ని చంపుకోము. మేము రియల్గా ఎలా ఉంటామో వీడియోస్లో కూడా అలానే ఉంటాం. మా ప్రేమలు అట్లనే ఉంటాయి. ప్రతి ఇంట్లో గొడవలు కామన్, కానీ ఆ గొడవలు వచ్చినప్పుడు ఎలా తగ్గాలో తెలిసి ఉంటే జీవితం బాగుంటుంది. ఆ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటా. మొత్తం రీసౌండ్ వస్తుందిగా. నాకే విచిత్రం అనిపిస్తుంది. నవ్య ఒక వీడియో పంపించింది. ఏం పర్లేదు, ఒక భర్తగా నేను చేయాల్సిన పని నేను చేస్తా. నవ్యకి ఏ కష్టం రాకుండా, ఏ బాధ లేకుండా హ్యాపీగా ఉండేటట్లు చూసుకుంటా. అయితే నవ్య ఏం వీడియో పంపించింది అనుకుంటున్నారా? అయితే ఆ వీడియో చూడండి. వీడియో చూసినాక నేనేం చేస్తానో మాటలలో కాదు చేతులలో చేసి చూపెడతా.
బావా, ఇక్కడ నాకు బాగా ఇబ్బంది అవుతుంది. మొన్నటిదాకానేమో మా ఇంట్లో చిన్న కూలర్ ఉండే, ఆ కూలర్ నా ఒక్కదాని మందమే అత్తుండే. ఇప్పుడు ఆ కూలర్ కూడా ఖరాబ్ అయిపోయింది. ఇంట్లో కూర్చుందామంటేనేమో చెమటలు పోతున్నాయి, బయట కూర్చుందామంటేనేమో వడగాల్పులు. నాకే ఇట్లుంటే మన పాపకి ఎట్లుండాలనే.
చూసిర్రు కదా నవ్యకి ఎంత బాధ ఉంటే ఆ వీడియో పంపింది. నిజమే, మనకే ఇంత ఉడికితే, ఇంత గరం అయితే లోపల పాపకు ఇంకెంత గరం అవుతుంది. మనం వేడిగుంటే పాప కూడా వేడిగుంటుంది. అందుకే నేను చేయాల్సింది చేస్తా, చూడుర్రి.
నీళ్ళు ఫుల్ ఉన్నాయిరా.
మెల్లగా తీసుకురా, అవి ఖచ్చితంగా ఇరిగిపోతాయి టైర్లు. నీళ్ళు బాగుంటే అంతే. దా మెల్లమెల్లగా తీసుకురా బయట దాకా.
ఇది చూడు, ఒక పక్క నూకితే ఒక పక్క పోతుంది. ఇది చూడు, ఒక పక్క నూకితే ఒక పక్క పోతుంది.
మెల్లగా తీసుకుపోదాము. వాటర్ వారెత్తే
మెడ కూడా కడుపు దాటదు.
ఇరిగిపోయేటట్టుంది రే.
ఇరిగిపోడు కాదు, ఇటు స్పీడ్ వచ్చింది అనుకో ఇట్లనే.
అమ్మ తిడుతుంది.
ఖచ్చితంగా తిడుతుంది అమ్మ. మెల్ల మెల్ల రావాలన్నా మరి నేను? అలా నీళ్ళు లేకపోతే ఏం కాదు.
రావట్లేదే.
ఇట్నే అంపాలా మరి వాటర్?
అట్లా అంపితే ఇట్లా వస్తున్నావు.
పొద్దున చెప్తే అయిపోగా పట్టుకుపోతుండే మేము. మెల్ల మెల్ల మెల్ల.
ఇదే కూలర్ నవ్య వాళ్ళ ఇంటికి తీసుకుపోతా అనుకుంటున్నా, ఎందుకంటే బాగా ఇబ్బంది అవుతుందని చెప్తుంది కదా, ఉడకపోతుందని. కొత్తది కొనుక్కొని తీసుకుపోయేంత లేదు, అందుకే మా ఇంటి ఉన్నదే తీసుకుపోతున్నా. కొన్ని రోజులే కదా, నవ్య అక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఈ కూలర్ అక్కడ పెడతా. నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు తీసేసి తీసుకుపోతాం. అక్కడ దాకా నీళ్ళతోటి తీసుకపోతే మన ప్రాబ్లం అవుతుంది కదా. ఇగో డైరెక్ట్ అట్లనే అంపుతుండు, అద్దన్న కొద్దీ ఇరిగిపోతుంది అంటే ఇంటలేడు. మంచిగా ఈ వైర్ తీసుకొచ్చిన, అలా పెట్టి తీసేద్దాం రా అంటే బాగా లేట్ అవుతుంది ఎందుకు అన్నాడు.
వాటర్ మాత్రం చల్లగా ఉన్నాయిరా.
ఈ కూలర్ అంటేనే చల్లగా ఉంటుంది.
ఏమైందిరా గట్లా? గట్ల ఎందుకు ఎత్తురు కూలర్ని?
అమ్మా అమ్మా, నవ్యకు మస్తు ఇబ్బంది అవుతుందంట, అంటే వాళ్ళ కూలర్ ఖరాబ్ అయింది, అందుకనే ఇది తీసుకుపోతున్నా, అందుకే నీళ్ళు అంపుతుర్రు.
ఈ కూలరు ఆయన దగ్గర కూడా అవుతాడు.
అలా కూలర్ ఖరాబ్ అయితే మన ఇంటికి వచ్చి పండుకోమనరా రోజు?
ఎందుకు ఇప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఉంది కదా, ఇబ్బంది అవుతుందని అంటే తీసుకురమ్మని అడగలేదు, నేనే తీసుకుపోతున్నా.
ఇది తీసుకుపోతారా ఎవరన్నా? అయితే పెళ్ళంకి ఏ కష్టం రాకుండా చూసుకుంటావు అన్నట్ట? అయితే పెళ్ళంకి ఏ కష్టం రాకుండా చూసుకుంటావు అన్నట్ట?
అంతే.
అంతేగా అంతేగా.
ఇక్కడికి వచ్చి వండమంటే అయిపోతుంది మరి నైట్ నైట్.
ఇక్కడికి రమ్మనరా?
ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఏంది కదా, నైట్ నైట్ ఇక్కడ అంటే వాళ్ళ ఇంటికి పోయినట్లు ఏముంటుంది?
కాదు మళ్ళీ నీకెట్లా మరి కూలర్ నైట్?
నాకు లేకున్నా ఏం కాదు. ఓకే, ఎంత ఒక వారం రోజులు 10 రోజులు అక్కడ ఉండే అన్ని రోజులు.
నీ ఇష్టం. దోమలలో వండు, లేకపోతే ఒక దోమల జాలి కొనుక్కొచ్చుకోరా.
ఈ వానాకాలం అయితే ఉండే, ఈ ఎండాకాలం గోస అంతే. నేను తీసుకుపోతుందా? ఆగు.
నేను కొండపోతారా అంటే లేదు, నా భార్యకి నేనే కొండవాలని చెప్పి ఇగో ఈడే కొండపోతుండు. నేను ప్రేమ సెల్లకుండా చూడు ఒక్కడే పెట్టుకోపోతుండు. ఏం చేస్తావు మరి, అని ప్రేమ ఉంటుంది.
ఓసిని తసాలాల బొడ్డు చూసాంలేవా.
నేను తెత్తరా నేను కొండపోతారా అంటే లేదు లేదు నేనే కొండపోతా అని చెప్పి కొండపోతున్నా. అక్కడి నుంచి ఇక్కడ దాకా మోసుకొని వస్తాను. వదినా అయినా అయినా.
నవ్య.
ఎటైంది, ఉన్నారా లేదా?
నవ్య, ఇట్రా.
వాళ్ళ కోసం?
నీకోసమే.
నా కోసమేనా?
నీ కోసం, నీ కోసం జీవించా చిలక, నా ప్రాణం నీ.
అంటే నేను తెమ్మని చెప్పలే కదా.
తెమ్మని చెప్పలేవు కానీ.
అన్నమాట ఉడకపోతుందని.
అన్న.
ఉడకపోతుందంటే దీని గురించే కదా.
నీకు ఉడకపోతుందని కూలర్ పట్టుకొని వచ్చిండు ఇక.
నాకు ఉడకపోతుందని మెల్లగా నీ పాపకు ఉడకపోతుందని కదా.
నీ గురించి తేలే, మా బేబీ గాని గురించి తెచ్చిన. నీ గురించి తేలే, మా బేబీ గాని గురించి తెచ్చిన.
అప్పుడే అర్థమైంది.
దయ్యా, కూలర్ స్టార్ట్ చేస్తా. ఊరి వీళ్ళు పడతలేదేంది? గట్టి వస్తున్నా.
గట్టిగా వత్తాల, అలా పడదు అది. బాబాయ్, ఏమో సౌండ్ వస్తుంది.
వాటర్ స్టార్ట్ చేసే ఉంది. దా, నువ్వు కూర్చో, చేసుకో. చల్లగా ఉందా?
చల్లగా ఉంది. వాటర్ లేనే లేవల్లా. మరి చల్లగా ఎట్లా వస్తుంది? ఇంత చల్లగా?
ఆగు, ఇలా ఏమి వినపడతలేదు. మళ్ళీ చెప్పు ఏంటిది?
ఆ? కాదు, వాటర్ చాలు చేసినావు, వాటర్ లేవన్నావు. వాటర్ లేవన్నావు కాబట్టి వాటర్ లేకుండా ఇంత చల్లగా ఎట్లా వస్తుంది?
ఇంతవరకు నడిచింది కదా ఇంతకుముందు, ఇవంతా గడ్డి చల్లగా ఉంది కాబట్టి చల్లగా వస్తుంది.
ఇంటికాడ నడిపించినావా ఎవరిదాకా? అంటే నేను వీడియో పంపించుడికి బాధపడి నీళ్ళని పడవసి తెచ్చినావా నా కోసం?
అట్లా.
ఆ.
స్టార్ట్ చేసి కొంచెం కూర్చుందాం, బాగా ఉడుకుతుంది నాకు కూడా.
నీకు కూడా ఉడుకుతుందా? చల్లగా వస్తుంది.
కొత్త కొత్తగా ఉన్నది, స్వర్గం ఇక్కడే అన్నది.
నవ్య, నాకు ఒక చిన్న డౌట్ ఉంది. ఏంటిదంటే చెప్పన్నా?
చెప్పు.
పోయిన వారం మనం వీడియో తీసినాం. అప్పుడు ఇదే డ్రెస్సు, ఇప్పుడు వీడియో తీస్తున్నా, ఇప్పుడు ఇదే డ్రెస్సు. నువ్వు వారం రోజుల నుంచి స్నానం చేయలేవుగా, నువ్వు వారం రోజుల నుంచి స్నానం చేయలేవుగా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అరే మామ, స్నానం చేసావా?
వారం రోజుల నుంచి ఎవరన్నా తానం చేయకుండా ఉంటారా బావా చెప్పు? కాదు, నేను ఇంటికంచె వచ్చేటప్పుడు మూడే డ్రెస్సులు పట్టుకొచ్చుకున్నా. మూడు డ్రెస్సులు పట్టుకొచ్చుకుంటే మళ్ళా వీడియో తీసిన రోజు ఇదే డ్రెస్ వేసుకున్నా. నువ్వు వీడియో తీస్తున్నావు అని చెప్పినావా నాకు మరి?
కాదు, మళ్ళా నేను వీడియో తీసినప్పుడే నువ్వు ఇదే డ్రెస్ వేసుకుంటున్నావు, నాకు గదే అనిపిస్తుంది.
కాదే, నేను ఇంటికి వస్తున్నా కానీ ఊక మర్చిపోయి వస్తున్నా డ్రెస్సు. బావా, నాకు పానీపూరేవా బావా? నాకు పానీపూరేవా?
అయ్యో, నాకు వట్టిగా కోపం ఎందుకు తెప్పిస్తావు చెప్పు. అదే అడుగుడు సేపుల, దానిమ్మ పండ్ల, బీట్రూటా, ఏదైనా బలమైనటి అడిగే. గిది ఇప్పుడు నీకు మంచి లేనే లేదు, అటు ఇటు పోయి గదే తింటారా పానీపూరి?
సేపులు, దానిమ్మ పండ్లు అవన్నీది పానీపూరి కూడా దేవా?
నువ్వు అడగ ముందుకే అన్నీ తెస్తున్నా, కానీ గిసుంటి ఇసుంటి అడగకు, మంచి లేని అద్దు.
కాదే, మన సబ్స్క్రైబర్స్ని అడుగు, మన ఫ్యామిలీ మెంబర్స్ని అడుగు, సరేనా? ఇప్పుడు ప్రెగ్నెంట్ టైంలో ఎవరైనా కానీ తినబుద్ధి అయింది తింటారు కదా, మీరైనా తిన్నారా తినలేరా చెప్పుర్రి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
తినచ్చు కానీ
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నేను ఎక్కువ అంటలేను, మళ్ళీ ఎప్పుడు అడగా నిన్ను? ఆ? ఒకటేసారి మళ్ళీ అడగా.
ఒక్కటేసారి మళ్ళా అసుంటి అద్దు. నీకు ఏం కావాలన్నా అడుగు, తీసుకొచ్చి పెట్టకపోతే అడుగు. అడగ ముందుకే అన్నీ తీసుకొస్తున్నా, కానీ ఇసుంటి మాత్రం అడగకు, నాకు బాధ అనిపిస్తుంది. అర్థమైందా?
కానీ నాకు కారం తినబుద్ధి అవుతుంది పానీపూరి. ఫస్ట్ తినకపోదుంటినా
కారమా?
ఈ పంచింగ్ ఫలక్నామాకే పంచా.
అంటే
అమ్మ తొక్కు పెట్టింది కానీ
అత్తమ్మ మా కోసం పెడుతుంది, ఎందుకంటే మేము అడిగితే పోరా తెపో అని తెప్పించి మరి పెడుతుంది. ఎందుకంటే మేము తినబుద్ధి అవుతుందంటే ఇక తెచ్చుడే అది.
అందుకే నిన్న గణేష్ గారు తెచ్చి ఇచ్చిండుగా నీకు.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది కారం, నాకు బాగా ఇష్టమైంది.
సరే, నేను పానీపూరి తీసుకుని వస్తా. ఒక్కటేసారి తిన్నాక మళ్ళీ అసుంటి అడగకు, వేరే వేరే అడుగు, సరేనా?
సరే.
పానీపూరి కోసం ఇంత ఎండల కొట్లకోవాలి, మస్తు ఎండ కొడుతుంది, అంటే నెత్తి మీదనే కొడుతుంది. అందుకనే ఇక్కడ ఆగిన. ఇక్కడ మల్యాల పోచమ్మ ఉంటుంది, దేవుని దగ్గర ఆగితే మంచిదే కదా అని ఇక్కడ ఆగిన. ఇంత ఎండల పోవుడు అవసరమా అనుకోవచ్చు, కానీ అడిగినప్పుడే తీసుకురావాలి కదా, అంటే వాళ్ళకు కోరుకున్నప్పుడే తింటే మంచిది. ఇప్పుడు అడిగితే రాత్రి తీసుకొస్తే, రేపు తీసుకొస్తే వాళ్ళకు తిన్న ఫీలింగ్ ఉండదు. అందుకనే ఇప్పుడే వెళ్తున్నా ఇంత ఎండకు. కొంచెం కొంచెం ఆగుకుంటా పోతా, ఒకటేసారి పోతే కళ్ళు తిరుగుతాయి ఎండకు. అక్కడికి పోయినాక పానీపూరి తీసుకొని పోయిత్తా. ఇది ఒకటేసారి, మళ్ళీ అడిగితే దేను, ఎందుకంటే నవ్యకి ఇప్పుడే మంచి లేదు కదా.
ఆ తిండి వల్లన్నా మంచి మంచి తిండి పెడితే కడుపులో పాప మంచి కావాలి. ఇక ఒక డాక్టర్ దగ్గరికి పోయినాం. ఆ డాక్టర్ ఏమని చెప్పిందంటే, టాబ్లెట్స్ కన్నా విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకోర్రి, మంచి జరుగుతుందని. అందుకనే అన్ని విధాలుగా తీసుకొస్తున్నా ప్రతిసారి. ఈ ఒక్కసారి పానీపూరి అంతే. పెద్ద బుగ్గ అంటే బుగ్గైనా 3 చోట్ల తిరిగిన, ఆ 3 చోట్లలో పానీపూరి లేదు. 1 గంటలకు తెడతారంట, ఇప్పుడు 12:30 అవుతుంది. ఇంకొక అర్ధ గంట ఆగుదామని ఇక్కడ బస్ స్టాండ్ పక్క పంటి ఒక చిన్న హాస్పిటల్ ఉంది, అక్కడ కూర్చున్నాం. ఒక అర్ధ గంట ఆగి తీసుకుపోతా. కానీ అనుకోలేదు, అవి కూడా అర్ధ గంట తర్వాత అత్తయ్యో రావో తెలియదు. నవ్య బుగ్ అవుతుంది వచ్చి ఇంటికైనాక. నేను ఇక్కడికి వచ్చి బుగ్ అయినా, నవ్య ఏమో చూద్దాం దొరుకుతుందో దొరకదో. 1 దాటిపోయింది, ఇప్పుడు 2 అవుతుంది. ఇప్పుడు ఎండకు పానీపూరి పెడతలేరు, సాయంత్రం పెడతారంట. అందుకనే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ క్రికెట్ ఆడుతుర్రు, ఇక్కడ కొంచెం చూద్దామని ఇక్కడికి వచ్చినాం. పానీపూరి కోసం ఎండలు వచ్చిన, ఇప్పుడేమో వాన కొడుతుంది. 1 గంటలకు వస్తుంది అనుకున్నాం, కానీ రాలేదు, సాయంత్రం అవుతుందంట. అప్పటి వరకు ఇక్కడ కూర్చుందామని వచ్చినాం, కానీ వర్షం అందుకున్నది. మంచిగా చల్లగా అయితే పడ్డది. ఈ వర్షంలో అయినా మంచిగా ఉంది కొంచెం. తనకైతే పానీపూరి బండి దొరికింది. అటు ఎండ ఇటు వాన, వాన తగ్గినాక పానీపూరి బండి వచ్చింది. తీసుకుందాం భయ్యా పార్సల్. 30. 30. పానీపూరి తీసుకుపోయేటప్పుడు మన సబ్స్క్రైబర్ కలిసిర్రు, మన మనీ కూడా వీళ్ళే కట్టేసిర్రు. Thank you. ఇప్పుడే ఇంటికి వచ్చిన. ఈ పానీపూరి ఏందో కానీ తిరిగి తిరిగి సచ్చుడైంది. నవ్యని పిలుద్దాం. నవ్య ఇట్రా. ఏం లేకుతున్నావు?
పానీపూరి.
మొత్తం తిరిగి తిరిగి లాస్ట్కి వచ్చినా కానీ పానీపూరి మాత్రం దొరకలేదు. ఎవ్వే అంత ఓవరాక్షన్ చేయకు. పానీపూరి లేకపోతే ఏమవుతుంది? తెచ్చిన తెచ్చిన కానీ రక్తం వస్తుంది.
ఏం కాదు.
అయ్యో పానీపూరి పానీపూరి అంటే సో తీసుకో వాడుతున్నా.
దా.
పండగ చేసుకో.
పానీపూరి పానీపూరి అన్నావు కదా, తీసుకొచ్చిన, మళ్ళీ అడగద్దు.
అడగ బావా.
తినిగా.
DJ Shabir.
మంచిలేదా? మంచిగున్నా అద్దు, ఇసుంటి తినద్దు. ఇలా పెట్టుకుందా అన్ని చూడు, అవి పెద్దగా ఉన్నాయి కదా.
ఎందుకు పెద్దగా ఉన్నాయి చెప్పన్నా? నువ్వు తెచ్చినావు కాబట్టి. అక్కడనైతే చిన్న చిన్న ఇస్తారు.
చిన్న చిన్న ఇస్తారు కానీ
ఒకటి తిను బావా.
అద్దు, నేను తిన.
ఎందుకు, అక్కడ తినొచ్చినావా?
తినలేను, కానీ ఆకలి అయితే లేదు, ఎండకు తిరిగి వచ్చిన కదా.
మరి
No, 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 no.
బావా ఒకటి చెప్తా, చూపిస్తా, చెప్పుడు కాదు చూపిస్తా.
చెప్పు,
దా
ఇంకేం కావాలి నీ?
బావా, దాని మీద కూసోయే.
కూర్చున్నా,
ఎట్టుంది?
మంచిగా ఉంది.
ఒకసారి అది తీసియుడు, సెద్దరు తీసియుడు.
ఏమైంది, ఇరిగిపోయిందా?
ఇరిగిపోవుడు కాదే,
మరి ఏమైంది?
నీకు కూసుంటే ఎట్లా అనిపిస్తుంది? మెత్తగుందా?
ఈ బెంచ్ మెత్తగా ఉంటుందా? మంచిగా ఉంది, గట్టిగా ఉంది. ఈ బెంచ్ మెత్తగా ఉంటుందా? మంచిగా ఉంది, గట్టిగా ఉంది.
గట్టిగా ఉంటే నాకు నడుములు నొత్తున్నాయి నైట్ అంతా.
ఇప్పుడు ఏం చేయమంటావు? మంచిగా గట్టిగా ఉంటేనే మంచిది కదా.
గట్టిగా ఉంటే మంచిదే, కానీ నాకు నడుములు నొత్తున్నాయి, లేవత్తలేదు, కుసవత్తలేదు, అంత నొప్పి అవుతున్నాయి. బెడ్ అయితే మంచిగా ఉండు, బెడ్ లేపాయి.
దానికి ఒకటి చెప్పాలంటున్నావా? దా తిను, నువ్వైతే పానీపూరి తిను.
నువ్వేటి పోతావు?
అగో మళ్ళీ ఇదేందిరా?
ఆ బెడ్ మంచి లేదంట, అందుకే ఇది తీసుకోవతున్నా.
కొన్నవారా ఇల్లు బిక్కపోయాడు పెట్టి మరి.
అది బెంచ్ రా, బెడ్ లేదు. ఆ బెంచ్ ఒత్తుకపోతుందని తీసుకోవతున్నా.
కాదు పోయి 15 రోజులు అవుతుంది. 10 రోజులు 15 రోజులు అవుతుంది. ఏ కింద పెట్టకు. 10 రోజులు 15, ఏ కింద పెట్టకు. 10 రోజులు 15 రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఏమడగాలి. ఇప్పుడు ఎందుకు ఈ రోజు ఉన్నాయని అడుగుతుంది. కూలరు, బెడ్డు ఇవన్నీ.
నాకు అర్థమైతలేదు కానీ అడిగినప్పుడైతే తీసుకోపోవాలి.
గిరి కూడా అమ్మమ్మకి చెప్తాను నేను.
మెత్త కొండ పోతుండు, కూలర్ కొండ పోతుండు వాళ్ళ ఇంటికి.
అది ఉడకపోతుందంట. అది ఇప్పుడు కడుపుతోటి ఉంది కదా, కడుపుతోటి ఉంటే ఎట్లా ఉడకపోతుందని కూలర్ తీసుకుపోయినా. ఇప్పుడు బెడ్ కావాలంట, ఇప్పుడు బెడ్ కావాలంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది మొత్తం
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తీసుకుపోతున్నా. తీసుకోపోతే మంచిదేగా, తీసుకోపోతే మంచిదేగా. ఏమర్థమైంది?
ఏందో ఈయన కథ ఏందో ఈడేందో పో. ఏంది ఈ కథ ఏంది? ఈ కథ ఏంది? ఒక్కొక్కటి మీ ఇంటికి వస్తున్నాయి సామాన్లన్నీ, మీ ఇంటికి వస్తున్నాయి ఒక్కొక్కటి.
అది నాకు నడుము నొత్తుందంటే తీసుకొచ్చిండు.
ఆ.
అంటే భార్య మీద ప్రేమ గాయత్రి ఉండద్దా?
కాదు, ఈ 9 రోజులు ఈ 10 రోజులు ఉన్నావు, మరి అప్పటి నుంచి ఏం కాలే?
అంటే అప్పటి నుంచి అడ్జస్ట్ అయినా, కానీ వాళ్ళ అడగలేను, చెప్పిన అంతే. ఆయన ప్రేమ ఉంటుంది తెచ్చిచ్చిండు.
మరి చెప్ప ముందుకు ఎత్తే నువ్వు చెప్పిన తర్వాత చేస్తున్నావు.
అడగ ముందుకు చేసేవన్నీ భర్త అంటాడు. మరి అది ఎట్లా చెప్తుంది తెలుసా?
ఒక కూలర్ వచ్చింది, ఒక బెడ్ వచ్చింది, గీడేమో ఉండే ఇంతకు ముందు పానీపూరి వచ్చింది.
ఇంకోటి కూడా వచ్చింది.
ఈ కథ ఏందిరా? ఈ ప్రెగ్నెంట్ టైంలో పానీపూరి అవసరము?
నేను చెప్పినా కానీ బాబా ఒక్కసారిదే మళ్ళీ అడగా అన్నాడు. నేను అందుకే తీసుకొచ్చి.
ఇక పడ.
బావా, ఒకసారి రా. ఫోన్ పట్టుకో.
పట్టుకున్నా.
అమ్మయ్యా, మెత్తగా ఉంది ఇప్పుడు. ఎంత వండుకున్నా నడుమునే ఇప్పుడు.
ఎన్నాళ్ళైనా అవి ఎన్నెళ్ళు అయినా వందేళ్ళు అయినా వేచి ఉంటాను.
బావా, ఒక్క నిమిషం, ఈ కవర్ తీసుకో, నా కెమెరా ఇది.
ఏం జరిగింది నీకు?
ఆ? ఇంటికి తీసుకో.
ఏదో తేడాగా ఉందండి.
అవేవి చూసినా ఫస్ట్.
నీ బట్టలు.
గదే, ఇంటికి తీసుకో.
ఈడ ఇప్పుడు ఉందే మూడు జతలు, ఆ? మళ్ళీ ఇవి తీసుకపోతే ఎట్లా?
రేపు వస్తున్నాయి కదా.
హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ.
హే ప్రభు,
జగన్నాథ ప్రేమానంద్, ये क्या हुआ? కాదే, రేపు వస్తున్నా, అందుకనే కొండపోమంటున్నా నేను.
ఇప్పుడు కూలరు, బెడ్ ఎందుకు తెచ్చినా? నువ్వు ఇంకొక 10 రోజులు ఉంటావచ్చో, ఇబ్బంది కావద్దు. ఆ వీడియో పంపినావు కదా, ఇబ్బంది ఏడవుతుందో అని తీసుకొచ్చిన.
నేను పంపినా కరెక్టే, నువ్వు తెచ్చినావు, నా మీద ప్రేమ.
కరెక్టే. ఇప్పుడు నువ్వు రేపు వచ్చేదాన్ని ఇవన్నీ ఎందుకు ఇప్పించినావు? కరెక్టే. ఇప్పుడు నువ్వు రేపు వచ్చేదాన్ని ఇవన్నీ ఎందుకు ఇప్పించినావు?
ఇవన్నా మన సబ్స్క్రైబ్ గురించి అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి. నీ మీద ప్రాంక్ చేయక బాగా రోజులు అవుతుంది కదా. నేను అడిగితే తెస్తావు కదా, అందుకనే నీతోనే తెప్పించి నీ మీదనే ప్రాంక్ చేసిన. ఎట్లుంది?
ప్రాంక్ లెక్క లేదు.
ఆ?
ఒక ఆట అయితే ఆడుకున్నావు నాతో.
ఆట అంటే ఇదే.
ఇంకా పానీపూరి అసుంటి అడగకు, అర్థమైందా?
ఆ, సరే.
మంచి ఫుడ్ తీసుకో. ఇవి ఇప్పుడు మళ్ళీ ఇంటికి కూడా ఇవన్నీ.
కొండోడే. ఇవాళ ఒక్కరోజు ఉంటా కదా, ఇవాళ ఒక్కరోజైనా వండుకుంటది, ఉండదు ఇవాళ.
మంచిగా కూలర్ పెట్టుకొని అలా వాటర్ పోసుకొని.
ఇవాళ ఒక్కరోజు ఇక్కడనే కదా, ఇక్కడనే పడుకుంటా, రేపు వచ్చి మళ్ళీ తీసుకో.
మంచిది.
చెప్పు.
ఏం చెప్పాలి? ఇవన్నీ చేపించి బుక్ చేయించినావా? నేను ఇంకా వాళ్ళతోటి చెప్పిన.
ఏమని?
మా నవ్యకి ఇట్లా వీడియో పంపించింది, ఆ నవ్యకి ఏ ఇబ్బంది రాకుండా, ఏ బాధ రాకుండా నేను చూసుకుంటా అని పెద్ద పొంగుడు దాంట్లోకి ఇవన్నీ తీసుకొచ్చిన.
అంతే, నా మనసులో ఉన్నది నీకు తెలియదు కదా. మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీకి ప్రాంక్ చేస్తున్నా అని, అమ్మాల కోసం ప్రాంక్ చేస్తున్నా అని నీకు తెలియకపోయే.
బుక్ అయినా పో.
ఓకేనావా? మరి like, share and subscribe.
మనోళ్ళు చేసుకుంటారు.
Love you all.
ఇగో నిజం చెప్తున్నా, ఇది వీడియో గురించి అని కాదు, మేము ఎప్పుడు ఇలానే ఉంటాం. వీడియోలైనా సరే బయట అయినా సరే మా రియల్ లైఫ్ మొత్తం ఇదే. మీరు అనుకోవచ్చు ఫోన్ చేతులున్న ఫోన్ అని కాదు, ప్రతి విషయం కాడ మేము ఇట్లనే ఉంటాం. అందుకే మాకు ప్రాంక్ తెలియదు, రియల్ లైఫ్ తెలియదు. ఎప్పుడు ఇట్లనే నవ్వుకుంటా హ్యాపీగా ఉందామని ఫిక్స్ అయినాం. ఫిక్స్ అవుట్ కాదు, ఉంటాం. మీరు కూడా మాలాగానే హ్యాపీగా ఉండండి. Bye, thank you for watching.